హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా నమస్తే అండి. మనం ఆల్రెడీ ఒక వారం క్రితమే మనం అయితే చెప్పడం జరిగింది, మనకు ఏ సమయంలోనే హైకోర్టు నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశం ఉందని. ఒకసారి కమ్యూనిటీ పోస్ట్లో ఒకసారి చెక్ చేయండి. నేను ఒక మెసేజ్ రూపంలో అందరికీ కూడా అభ్యర్థులు కూడా అలర్ట్ చేయడం జరిగింది ముందుగానే. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఈ రోజు జూనియర్ అసిస్టెంట్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఓకేనా? మరి సుమారుగా చూసినట్లయితే ఈ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకు జూన్ రెండో తేదీన అయితే ఇవ్వడం జరిగింది. పే స్కేల్ అయితే ఈ విధంగా ఉంది. అదేవిధంగా ఎవరైతే ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారో వారికైతే ఈ యొక్క చివరి తేదీ కానీ ఇక్కడ చూసినట్లయితే మనకు జూన్ ఇరవై నాలుగో తేదీ అంటూ మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? మీరు అఫీషియల్ నోటిఫికేషన్ కావాలంటే ఈ యొక్క వెబ్సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే, ఓకేనా, ఈ యొక్క వెబ్సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే మనం క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా? అనంతపురం జిల్లాలో చూసినట్లయితే టోటల్గా పదకొండు పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చిత్తూరు జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఈస్ట్ గోదావరి అయితే ఇరవై ఎనిమిది పోస్టులు అండి. ఈసారి భారీగా తగ్గింది, ఇంతకుముందు కంటే చాలా భారీగా తగ్గింది. అదేవిధంగా గుంటూరు జిల్లా చూసినట్లయితే ఇరవై ఎనిమిది పోస్టులు. అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి కృష్ణా డిస్ట్రిక్ట్ అండి, ఇరవై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే పన్నెండు పోస్టులు అండి, చాలా తక్కువ అండి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే పదిహేను పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ ప్రకాశం జిల్లా చూసినట్లయితే పద్దెనిమిది పోస్టులు మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? మరి అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లా అయితే పద్నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ విశాఖపట్నం జిల్లా అండి, విశాఖపట్నం జిల్లా చూసినట్లయితే పదిహేను పోస్టులు ఉన్నాయి. విజయనగరం జిల్లా చూసినట్లయితే ఏడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా చూసినట్లయితే పద్నాలుగు పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ యొక్క కడప జిల్లా చూసినట్లయితే పద్దెనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే applicants must have pass passed bachelor's degree for of any university in India established or incorporated by or under a central act. ఓకేనా? మనకు డిగ్రీ అనేది అర్హత ఉండాలి. They must have knowledge or applica qualifications in computer operation. దాంట్లో నాలెడ్జ్ అనేది కొంతవరకు ఉండాలండి. ఓకేనా? అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అంటే మనకు ఈ యొక్క జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు మీరు లాంగ్వేజ్ అనేది తెలిసి ఉండాలండి. అనంతపురం అయితే తెలుగు, కన్నడ, చిత్తూరు అయితే తెలుగు, తమిళ, కడప అయితే తెలుగు, ఈస్ట్ గోదావరి తెలుగు, వెస్ట్ గోదావరి తెలుగు, గుంటూరు తెలుగు. అదేవిధంగా ఇక కృష్ణా చూసినట్లయితే తెలుగు తెలిసి ఉండాలి, కర్నూలు తెలుగు, శ్రీ నెల్లూరు తెలుగు, శ్రీకాకుళం తెలుగు, ఒరియా ఉండాలి, ఉషా విశాఖపట్నం తెలుగు ఉండాలి, విజయనగరం తెలుగు, ఒరియా, అదే ప్రకాశం అయితే తెలుగు అండి. ఓకేనా? మరి చూసినట్లయితే ఏజ్ లిమిట్ కానీ చూసినట్లయితే మనకు ఎయిటీన్ ఇయర్స్ నుండి ఫార్టీ టూ ఇయర్స్ అయితే ఉండడం జరుగుతుంది. రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా మరి దీనికి సంబంధించి అభ్యర్థులు ఆల్రెడీ ముందుగానే సర్టిఫికేట్ సిద్ధం చేసుకోమని కూడా నేను చెప్పడం జరిగింది క్లియర్గా అభ్యర్థులకు. ఓకేనా? డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి మనం ఇక్కడ ఒరిజినల్ అక్కడ సబ్మిట్ చేయాలండి. ఓకేనా? అన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఒక ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. టోటల్గా ఎనభై మార్కులకు ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్లో నలభై మార్కులకు ఉంటుందండి. జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులకు ఉంటుంది. టోటల్గా ఎనభై మార్కులకు ఉంటుంది. ఎనభై ప్రశ్నలు ఉంటాయి. తొంభై నిమిషాలు అయితే టైం ఉంటుందండి. ఓకేనా? నెగిటివ్ అయితే ఇక్కడ ఏమి ఎటువంటి మెన్షన్ చేయలేదు మరి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే సిలబస్ చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్లో చూసినట్లయితే ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అని ఈ విధంగా ఉంది. సిలబస్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. జనరల్ ఇంగ్లీష్ అయితే ఈ విధంగా spotting, cloze test, para, jumbled sentence, అదేవిధంగా ఆర్ట్ సెంటెన్స్, అదేవిధంగా ఫిల్ ఇన్ the blanks ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి సిలబస్ అనేది. ఓకేనా? మెరిట్ లిస్ట్ అనేది మెయిన్గా ఎగ్జామ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాలి. ఓకేనా? అదేవిధంగా ఈ యొక్క ఈడబ్ల్యూఎస్, బీసీ, ఓసీ అభ్యర్థులు అయితే వాళ్ళ ఫీజు అప్లికేషన్ ఫీజు ఎనిమిది వందల రూపాయలు, మిగతా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే నాలుగు వందల రూపాయలు అండి. ఓకేనా? ఓకే, క్లియర్గా అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ యొక్క నోటిఫికేషన్. మరికొద్ది నిమిషాల్లో మనకు ఆఫీస్ సబార్డినేట్, ఇతర టైపిస్ట్, ప్రాసెస్ సర్వర్ ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ విడుదల కానున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.